ఒక వెలితి సముద్రం, ఒంటరిగా తేలుతున్న ఒక ఓడ. కానీ ఆ ఓడలో ఒక్కరైనా ఉన్నారా? ఇది మెరీ సెలెస్ట్ మిస్టరీ, ఒక అద్భుతమైన సముద్ర రహస్య కథ. 150 ఏళ్లుగా ఎవరూ ఛేదించలేని మిస్టరీ. ఇలాంటి సంఘటన మరొకటి జరగలేదు. ఈరోజు మనం ఈ రహస్యాన్ని తెలుసుకుందాం. అది 1872 డిసెంబర్ 5, అట్లాంటిక్ మహాసముద్రం. బ్రిటిష్ ఓడ దే గ్రాటియా ఒక వింత దృశ్యాన్ని చూసింది. దూరంలో ఒక ఓడ తేలుతున్నట్లుగా కనిపించింది. కానీ అది ఆశ్చర్యకరంగా ఖాళీగా ఉంది. ఆ ఓడే మెరీ సెలెస్ట్. బ్రిటిష్ నావికులు ఆ ఓడ దగ్గరగా ప్రవేశించి లోపలికి ప్రవేశించినప్పుడు లోపల ప్రదేశాన్ని చూసి వారికే గుండె గుబేల్మనిపోయింది. టేబుల్ మీద తినబోతున్న భోజనం అలాగే ఉంది. కెప్టెన్ లాంగ్ బుక్ చివరి ఎంట్రీ అసంపూర్తిగా ఉంది. కానీ ఒక్క నావికుడు కూడా అక్కడ లేరు. ఏమైపోయారు నావికులు? వాడుకలో వివిధ సిద్ధాంతాలు ప్రచారంలో ఉన్నాయి. అందరూ ఒక్కసారిగా మాయమవడం సాధ్యమేనా? ఏమై ఉంటుంది? కొన్ని సిద్ధాంతాలు ఏం చెప్తున్నాయంటే, ఒకటి సముద్ర తుఫాన్, నావికులు పెనుగాలులకు భయపడి తప్పించుకోవడానికి ఓడ వదిలి వెళ్లారు. లేదా దొంగల దాడి, కుట్రదారులు హత్య చేసి ఆ ఓడను వదిలేశారు. లేదా అన్యగ్రహ జీవులు UFO వారిపై కిరణాలను విసరడం వల్ల నావికులు అంతా మాయమైపోయారు. భూతపూర్వక శక్తులు, ఓడలో దయ్యాలు ఉండవచ్చు, అందుకే నావికులు అదృశ్యమైపోయారు. అసలు ఏమైపోయారు నావికులు? అసలైన సత్యం ఏంటి అనేది ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఇన్నాళ్లకు కూడా అసలు నిజం ఎవరూ చెప్పలేకపోయారు. మెరీ సెలెస్ట్ ఓడ ఇంకా ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. మీరేమనుకుంటున్నారు? ఇది సహజమైన ఘటననా లేక మిస్టీరియస్ మాయా? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని రహస్యాలు తెలుసుకోవాలంటే సీక్రెట్ కేస్ ఫైల్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం మళ్ళీ మరొక రహస్యంతో కలుసుకుందాం. బాయ్.